జీవితంలో ఏ సమస్య కూడా మనం చచ్చిపోయేంత పెద్దది కాదు, ఎదుర్కోలేనంత కష్టమైనది కాదు. దానికి కావలసిందల్లా పరిష్కారమనే చిన్న ఆలోచన మాత్రమే. డబ్బు లోకాన్ని ఆడిస్తుంది. ఆ డబ్బు మన చేతుల్లో ఉంటే మనం లోకాన్ని ఆడించవచ్చు. దుర్భరమైన పరిస్థితులను కూడా తన సామర్థ్యంతో అధిగమించేవాడే అజేయుడు. ఎవరైనా ఏదైనా చెబుతున్నప్పుడు ముందు వినాలి, ఆ తరువాతే మనం మాట్లాడాలి. అప్పుడే వాళ్ళు చెప్పింది మనకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే సరైన రీతిలో వాళ్లకు తిరిగి సమాధానం ఇవ్వగలుగుతాం. మానవ మెదడు చాలా శక్తివంతమైనది, సంక్లిష్టమైనది. దాని యొక్క పూర్తి సామర్థ్యాన్ని మనం ఇంకా వినియోగించుకోలేకపోతున్నాం. మన బుద్ధిని కేవలం ఈ క్షణం ఏం జరుగుతుంది, మనం ఏం చేస్తున్నాం అన్న దాని మీద మాత్రమే కేంద్రీకరిస్తే ఆ మెదడు యొక్క రహస్యాన్ని మనం ఛేదించవచ్చు. నువ్వు ఏ తప్పులు చేయడం లేదా? అయితే ఏమీ నేర్చుకోవడం లేదని అర్థం. తెలివైనవాడు ఎప్పుడూ గొడవలకు దూరంగా ఉంటాడు. ఎందుకంటే అతడికి తెలుసు వాటి వల్ల ప్రశాంతత దెబ్బతినడం తప్ప మరెటువంటి ఉపయోగమూ ఉండదు అని. మాటలు అందరూ చెబుతారు, కాని ఆ మాటలను నిలబెట్టుకున్న వాడినే అందరూ గౌరవిస్తారు. మన జీవితంపై ప్రభావం చూపించేవి బయట ఉన్న పరిస్థితులు కాదు, మన లోపలి ఆలోచనలు. ఆ ఆలోచనలను సరిచేసుకుంటే చాలు, ఆటోమేటిక్గా మన జీవితం సరైపోతుంది. ఈ లోకంలో అందరికంటే మనల్ని మనమే ఎక్కువగా ప్రేమించాలి. అప్పుడే ఇతరులు కూడా మనల్ని ప్రేమిస్తారు. అదృష్టం మనిషిని ఎప్పుడో ఒకసారి వరిస్తుంది, కాని కష్టం మనిషిని అడుగడుగునా గెలిపిస్తుంది. ప్రతి ఒక్కరికి జీవితంలో ఏదో ఒక లక్ష్యం అంటూ ఉండాలి. ఎందుకంటే అదే మనల్ని చెడుదారి పట్టకుండా సరైన మార్గంలో నడిపిస్తుంది. కాలం ఎప్పుడు ఎలా మారుతుందో తెలియదు. అప్పటి వరకు నా అనుకున్న వాళ్ళు ఉన్నట్టుండి శత్రువులుగా మారి మనల్ని దూరం పెట్టవచ్చు. అసలు ఎవరో కూడా తెలియని వ్యక్తులు మన జీవితంలోకి వచ్చి విడదీయలేనంతగా మనలో కలిసిపోవచ్చు. <laughs> ఊహించనివి జరగడమే కదా జీవితమంటే. మనం తీసుకునే నిర్ణయాల మీదనే మన విజయం ఆధారపడి ఉంటుంది. మన శారీరక, మానసిక శక్తులను ఎప్పటికప్పుడు పెంచుకుంటూ ఉండాలి. ఎటువంటి ఓటములు, ఆటంకాలు ఎదురైనప్పటికీ కృత నిశ్చయంతో ధైర్యంగా ముందుకు సాగిపోవాలి. మనం ఎలా ఉండాలి అనుకుంటున్నామో అలా ఉన్నవారితో స్నేహం చేయడం ద్వారా ఏదో ఒకరోజు మనం కూడా అలా తయారవుతాం. మీ జీవితాన్ని ఎప్పుడూ విధికి విడిచిపెట్టకండి. మన జీవితం మన చేతుల్లోనే ఉంది. దాన్ని ఎలా కావాలంటే అలా మనం మలచుకోవచ్చు. మిత్రమా, ఆఖరిగా ఒక్క మాట. మనం చెయ్యగలిగిన, చెయ్యవలసిన పనులను ఇతరులు మన కోసం చేసి పెడతారనే తత్వం మన వ్యక్తిత్వ స్థాయిని, గుణగణాలను తక్కువ చేస్తుంది. ఎప్పుడూ మన సొంత ప్రతిభ, సామర్థ్యాలపైనే ఆధారపడాలి. స్వయం కృషి, ప్రయత్నాలతోనే విజయం సిద్ధిస్తుంది. ఇది రాసిపెట్టుకో.